పెద్దాయన ఎందుకు ఏడుస్తున్నావు?
అదేంద్ర
బిడ్డ గురించేనయ్యా.
హ్మ్.
ఇంతకాలం పెంచి కనీసం మగపిల్లడు కూడా ఏమైనా చేసి స్వేచ్ఛ ఆడపిల్లకి ఇచ్చాను నేను.
హ్మ్.
కాలేజీకి వెళ్తా ఇక్కడ నాన్న నేను బస్సులో వెళ్ళనని టూ వీలర్ కొనిచ్చి టూ వీలర్ మీద వెళ్ళి వస్తూ ఉండేది.
హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నావు? అమ్మాయికి ఏం చెప్పాలనుకుంటున్నావు? పోలీస్ అధికారులకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
పోలీసు అధికారులు కేసు తీసుకెళ్ళదు నాన్న,
హ్మ్. మీరిస్తే కేసు తీసుకోలేదా?
కేసు తీసుకెళ్ళ, మీ అమ్మాయి మేజర్ అని రాసేయింది
హ్మ్. హ్మ్.
అని చెప్పి తీసుకోవట్లేదు.
హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నావు మీ పాపకి?
అదేవిధంగా నేను ఎక్కడన్నా తిరిగిదామని, నేను అనారోగ్య మనిషిని కదా, నాకు బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ స్ట్రోక్,
హ్మ్. Paralysis stroke. హ్మ్.
అనారోగ్య మనిషిని కదా, వచ్చాయమ్మా నిన్ను బంగారం చూసుకుని ఆ బీటెక్ పూర్తి చేపించేసి తగిన వరుణ్ణి చూసి మేము మంచిగా పెళ్లి చేస్తాము అని చెబుతున్నా.
హ్మ్. హ్మ్. పెళ్లి చేస్తాను. హ్మ్. హ్మ్. ఇలా అనుకున్నారా మీరు ఇట్లా చేస్తది మీ అమ్మాయని?
కళ్ళలో కూడా ఊహించాలి, ఎందుకంటే పిల్ల మంచి డేరుగల పిల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లేడీ అవి అవసరం చేస్తుంటే పోలీసులు కొడుతుంటే చూద్దామని చెప్పి వెళ్ళింది కాలేజీ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూద్దామని చెప్పి వెళ్తే అక్కడ బట్టలు చేసి పోలీసుల ముందు అయింది ఇసిరేసేసి ఇస్తే పోలీసులు ఏం చేశారు అంటే ఇంకా ఐదు రెండు ఆడవాళ్ళు, అమ్మ మీరు మీ ధైర్యం ఉంటే, ఎవరైనా ధైర్యవంతులు ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అమ్మంటే వాళ్ళందరిలో డేర్ చేసి వెళ్ళి ఈ పిల్లే బట్టలు కట్టింది ఆమెకి.
హ్మ్. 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 హ్మ్.
బట్టలు కట్టి పోలీసులు వ్యాన్ ఎక్కించి ఆ వ్యాన్తో పాటు ఆమె పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి అప్పచెప్పినందుకు పిల్ల నెంబర్ తీసుకుని ఈ విధంగా నాకు కడుపు శోక పెట్టింది.
హ్మ్. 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 ఈ ఇంటికొచ్చిందా? అఘోరి అనబడే ఆ శ్రీనివాస్ వ్యక్తి వచ్చాడా ఇంటికి?
ఆ టైంలో కాదు, తర్వాత మళ్ళీ అమ్మాయి నెంబర్ ఉంది కదా, అమ్మాయి నెంబర్తో అప్పుడు మాట్లాడుతుంది కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కారు వచ్చినప్పుడు మధ్యలో కారు ఎప్పుడు చెడిపోతే ఈ పిల్లకి ఫోన్ చేసి నా కారు ఇట్లా చెడిపోయింది, నాకు ఆశ్రయం ఇవ్వండి, నేను వస్తాను అని చెప్పి అంటే ఇంటికి వచ్చి లొకేషన్ పెట్టమంటే లొకేషన్ పెడితే ఇల్లు ఇంటికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి వచ్చి 4 రోజులు ఉంది.
హ్మ్. 4 రోజులుంది.
4 రోజులు ఉంటే వాడు అరిచాడు ఏ మాటకు ఆ మాట, అవతారం చూస్తే ఆ మట్టం ఉంది, వాళ్ళు ఎందుకు మన ఇంట్లో పంపించండి అని చెప్పి అని అంటే, లేదు వెళ్ళిపోతాను, కారు బాగుంది వెళ్ళిపోతాను అని చెప్పి
మీ అబ్బాయి. హ్మ్. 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 హ్మ్.
ఏమో కన్విన్స్ చేసింది.
హ్మ్.
అవసరమైతే మీరు చాలా ఆయన చూస్తేనేమో అంకుల్ ఇదిగా ఉండాడు అనారోగ్యంతో.
హ్మ్. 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 అసలు అఘోరి అంటే నమ్మబుద్ధి అవుతుందా మీకు? ఆయన వాలకం చూసి?
ఆమె అఘోరి అంటే నమ్మను.
నమ్మరు.
అఘోరి అంటే ఆయన
హిమాలయాల్లో ఉంటారు. హ్మ్.
తణుకులో ఒక ఆయన ఉన్నారు, రాజేష్ నాథ్ గారు.
రాజేష్ నాథ్. హ్మ్.
నాకు హెల్త్ బాగోపోతే ఆయన దగ్గరికి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆయన దగ్గర మహిమలోనే చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
పునర్జన్మ ప్రసాదించింది ఆయనే. నన్ను నడిచేదచ్చి చేశాడు, పడిపోతే
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కొంచెం మాట్లాడిపోతే మాట్లాడే ఈ మాట మాట్లాడే స్థితి ఇచ్చింది ఆయనే.
హ్మ్. హ్మ్. అమ్మ మీరు చెప్పండి. అంటే ఇంతకుముందు మీ అమ్మాయి చాలా మీ చెప్పిన మాటలు బానే వినేదా?
చెప్పిన మాట వినేదండి. అసలు మేము లేకుండా ఎక్కడికి నిమిషం కూడా ఆ పిల్ల ఉండదండి.
హ్మ్.
మమ్మీ, మమ్మీ, డాడీ, డాడీ అసలు మేము లేకుండా ఆ పిల్ల ఉండదండి.
ఉండంగా ఆ అమ్మాయి కూడా కొత్త చూస్తాను, ఆమె వెనకాల తిరిగి
ఆయనొచ్చి ఏ మాయ చేశాడో,
హ్మ్.
నాకు కాలేజీ కానీ ఎన్ని నీళ్ళ కాళ్ళు లాగి నొప్పి.
ఆ పిల్లకి డబ్బు ఆశ చూపించేసాడండి. మాకు కూడా 50,00,000 పెట్టి తాడేపల్లి ఇల్లు కొంటాను.
హ్మ్.
నేను ఆశ్రమం పెడుతున్నాను. ఆశ్రమం చెక్ పవర్ ఇస్తాను. ఆ డబ్బులన్నీ మీకే ఇస్తాను.
హ్మ్.
మీ జీవితాన్ని బాగు చేస్తానని మాకు మాయ మాటలు చెప్పి మా పిల్లని అటు తీసుకెళ్ళిపోయాడండి.
హ్మ్. హ్మ్.
మాకు ఆ పిల్లల్ని కానించి మాకు అన్నం లేదండి. వండుకుంటాం, పడేయటం, వండుకుంటాం.
హ్మ్.
ఏం తిన్నాం? ఆ పిల్ల లేకుండా తిరిగే తిరిగే పిల్ల.
హ్మ్.
అమ్మ చెల్లి లేకపోతే తినలేకపోతున్నాం అమ్మ.
హ్మ్.
అమ్మ నువ్వు లేకపోతే ఉండేదిగా, అన్నయ్య లేకపోతే అన్నయ్య నువ్వు రా, నువ్వు 11 అవుతుంది డ్యూటీకి టైం అయితే నువ్వు వచ్చేదాకా నేను ఉంటా అన్నయ్య అని పడుకునే పిల్ల
హ్మ్.
ఇట్ట మారిపోయి మీ దగ్గరికి రాను, నేను రాను అంటుందమ్మా.
హ్మ్.
ఆమె ఏదో మాయ మాటలు చెప్పి మందు పెట్టిందమ్మా. దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నామమ్మా, ఆ దరిద్రం అమ్మా మనకి అని మేము ఏడుచుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
మీ మీడియా వాళ్ళు, Sasi tv వాళ్ళు మా పిల్లను మాకు రప్పించాలని మేము కోరుకుంటున్నామండి. ప్రభుత్వ అధికారులకి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే వేడుకుంటున్నాడు. మా పాపను మాకు తెచ్చి మాకు అఘోరి మేము చర్యలు తీసుకుని మాకు రప్పియాలని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. వాస్తవానికి అఘోరీలు అంటే ఎలా ఉంటారండి ప్రజలారా? అఘోరీలు అంటే ఎలా ఉంటారు? నేను కూడా ఒకప్పుడు అంటే మా మీడియా వాళ్ళు కూడా నిజంగానే ఇతను అఘోరి ఏమో, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఏం కావాలి ఇతనికి, సనాతన ధర్మం అంటున్నాడు, ఆడపిల్లని రక్షిస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆడపిల్లని వాళ్ళ ఆడపిల్లని తీసుకుని వెళ్ళిపోయాడు. రక్షిస్తానటం పక్కన పెట్టేస్తే ఆయన సనాతన ధర్మాన్ని ఏం కాపాడతాడు మరి మనకైతే తెలియదు. కానీ ఆడపిల్లని రక్షిస్తా అన్నవాడు ఈరోజు ఒక ఆడపిల్లని తీసుకువెళ్ళిపోయి ఈ తల్లిదండ్రుల యొక్క కన్నీళ్లకే కారణమయ్యాడు ఈ అఘోరి అనబడే శ్రీనివాస్ అనే వ్యక్తి. నేను చూపించాను కదా, ఇది అవసరమైతే నేను మా ఛానల్లో డిస్ప్లే చేస్తాను. అతనికి ఉన్నటువంటి ఏవి పేపర్స్ ఇవి మొత్తం ఒరిజినల్సే. ఇవి మొత్తం వాస్తవాలే. అతని మీద కంప్లైంట్ ఇచ్చింది హైదరాబాద్లో ఎక్కడ, సైబరాబాద్లో ఎక్కడ కంప్లైంట్ ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళను కూడా బెదిరించి తల్వారు ఉంది నా దగ్గర చంపేస్తా లేపేస్తాను అన్నాడంట. ఇది అతని ఆధార్ కార్డు, మొత్తం ఇవన్నీ ప్రూఫ్స్. ఇవి అసలు ఏంటి అతని పరిస్థితి ఏంటి అనేది నేను లోతుగా విచారం చేస్తే నాకు తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ. డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేశాడు. అఘోరీలు మోసం చేస్తారా? అసలు అఘోరీలు ఎక్కువ మాట్లాడతారా? అఘోరీలు బూతులు తిడతారా? అఘోరీలు ఎక్కడ ఉంటారు? నిజమైన అఘోరీలు ఎక్కడ ఉంటారండి? ఎక్కువ మాట్లాడతారా? జనసంచారంలోకి వస్తారా? వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో, కాశీల్లో వాళ్ళు నిజంగా వాళ్ళు నమ్మిన సిద్ధాంతం మీద వాళ్ళు పూజల్లో ఎప్పుడూ ఉంటారు. ఈ అఘోరి పోలీసు వారిని తిట్టడం, రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది కలిగించి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, రోడ్డు మీద బట్టలు లేకుండా తిరగటం, జనసంచారాల్లో తిరగటం, పోలీసు వాళ్ళని ఎంత ఆఫీసర్లు వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి పోలీసు వారిని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, ఏంటి ఇదంతా? ఇతను అఘోరియా? అఘోరీలు అంటే ఇలా ఉంటారా? అఘోరీలు ఇలా చేస్తారా? అఘోరీలు ఇలా ఒక పెంచి పోషించినటువంటి ఒక ఆడపిల్లని ఇలా ఎత్తుకెళ్ళిపోతాడా? ఏంటి ఇదంతా? చూసే ప్రజలు పిచ్చవాళ్ళ? ఏమయ్యా అఘోరి శ్రీనివాస్, నీ బతుకంతా తెలుసు, నీ భాగవతం అంతా తెలుసు, అర్థమైందా? ఏంటి నువ్వు చేసేది? ఈరోజు ఆ కన్నీళ్లు వాళ్ళు 23, 24 సంవత్సరాలు పెంచుకున్నటువంటి ఆ బిడ్డని, ఆ పిల్లని, ఆడపిల్లని నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు. ఆ పిల్ల వచ్చింది అనుకో, నీ బుద్ధి ఏమైంది? నచ్చజెప్పి అమ్మా వెళ్ళిపోమ్మా, నేను అప్పుడప్పుడు మీ ఇంటి దగ్గరకు వస్తానులే, ఏదైనా ఉంటే పూజలు పురస్కారాలు నేను చేస్తాలే, నేను తగలెడతాలే అని చెప్పాలిగా. ఆ పిల్లని ఈరోజు తల్లిదండ్రులకు కాకుండా వాళ్ళ అమ్మాయికి కాకుండా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఆయన మీ నాన్నగారి పరిస్థితి ఏంటి ప్రజలారా? ఆయన పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ ఇల్లు వాకిళ్ళు చూడండి ఎట్లా ఉందో. ఆ పిల్లని చదివించి అంత కష్టపడి ఫీజులు కట్టి చదివించి ఆ పిల్లకి ఏదో ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అనే ఆశ వాళ్ళకే ఉంటది కదా. వాళ్ళ ఫేస్లు వాళ్ళ ముఖాలు చూడండి ఎట్లా ఉన్నాయి. అమ్మ అఘోరి ఏమైనా డబ్బులు ఇచ్చిందా మీకు?
మాకేమి ఇవ్వలేదండి. మేము పైసా నిజమండి.
నిజం చెప్పండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల?
ఒక్క రూపాయి కూడా ఆమె వచ్చినప్పుడు ఆమె బీరులకి, ఆమె బిర్యానీలకి ఆమెకి పెట్టుకునేది అంతే.
బీర్లు.
ఆ రోజు మాకు ఫుడ్ రప్పించేది. అసలు ఎక్కువ మేము బయట ఫుడ్లు తినం. మేము ఇంట్లోనే పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ వేసుకుంటాము, సాయంత్రం పప్పు సాంబారు 3 కూరలు వండుకుంటాం.
డైలీ
మరి బీర్లు ఇట్లా మందు తాగుతుంటే కూడా అది కరెక్ట్ కాదని మీకు అనిపించలేదా?
డైలీ
మేము అన్నామండి, గొడవ అయిందండి. ఆమెకి నాకు గొడవ అయ్యి
మేము సాధకులం కదా! మాకు బీరు, సిగరెట్లు ఇవే మాకు ఆహారం.
నేను బ్యాగ్ బయట విసిరేసానండి.
మేము మేము అన్నం కూడా మేము ఎక్కువ తినము. మేము ఎక్కువగా తీర్థం కింద బీర్లు, సిగరెట్లు ఇవే తీసుకుంటాం అని చెప్పిందండి.
బీర్లు ఎవరు తెచ్చారా? మీరే తెచ్చారా?
ఆ! నేనే తెచ్చేవాడినండి.
మీరే తెచ్చేవాళ్ళు.
నేనే తెచ్చేవాడిని. నాకు నా ఫోన్‌పే చేసేది. లేదా కార్డ్ ఇచ్చి ఎళ్లి డ్రా చేసుకొనొచ్చి క్యాష్ తెప్పించేది. అలాగా ఒకసారి మా చెల్లికి ఫీజు కట్టిందండి. ఏ మాటకి ఆ మాట నిజం.
ఎంత కట్టింది?
రూ. 35,000 ఫీజు కట్టిందండి.
ఫీజు కట్టింది.
ఆ! ఫీజు కట్టిందండి. ఫీజు కట్టింది. దానికి మాత్రం ఇచ్చింది.
అదొకటేనా?
అదొకటే చేసిందండి.
ఆ 35,000 ఒకటి
ప్రతి రూపాయి
అదొకటే చేసిందండి.
అంతే.
అంతకుమించి చేయలేదు.
అదేమంటే నాకు యూట్యూబ్ ద్వారా 20 లక్షలు వస్తాయి, నాకు పూజ చేస్తే 10 లక్షలు 15 లక్షలు తీసుకుంటాను.
అంటే డబ్బాసు చూపించి మీ అమ్మాయిని అట్లాగా తీసుకెళ్ళిపోయిందా?
అవునండి, డబ్బు అసలు లగ్జరీ జీవితం వచ్చిద్ది నీకు.
మమ్మల్ని వంగలేదండి. మమ్మల్ని వంగలేదు.
అంటే మీ పేదరికాన్ని ఆసరాగా చేసుకుంది.
అవునండి, పేదరికాన్ని ఆసరాగా చేసుకుని డబ్బు ఆశ చూపించి కేవలము నువ్వు ఇట్టు ఉండరు, మీ ఇంద్రభవనంలో పెట్టేసేస్తాను, నెలలు రప్పించేస్తాను చిటికలేసిందండి మా ముందర.
ఆసరాగా చేసుకుంది. చిటికలేసింది.
చిటికలేసింది.
ఒకవేళ మీ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించుంటే మీరు పెళ్లి చేసేవాళ్ళుగా?
చేసేవాళ్ళం, హ్యాండ్సప్ చేసేవాళ్ళం.
యాక్సిడెంట్ చేసి పెళ్లి చేసేవాళ్ళమండి.
చెల్లి పెళ్లి చేసేవారు యాక్సెప్ట్ చేసి.
చేసేవాళ్ళం. ఆమె అటు ఇటు కానీ ఏమి లైఫ్ ఇచ్చిందండి. ఆ కారుల్లో 1కెళ్ళాలన్నా 2కెళ్ళాలన్నా ఆమె ఆ పిల్ల కూడా ఉండదండి. ఒక నెల చూసిద్ది, ఆ మోజులో 2 నెలలు అది ఫోన్లు కొనిచ్చిందంట. మళ్ళా లగ్జరీగా అటు ఇటు తిప్పటం వల్ల ఉండిద్ది కానియండి, ఆ పిల్ల కూడా ఉండదండి. వచ్చే బయటకు బస్ స్టాండ్‌లో నడి రోడ్డు మీద నిలబెట్టేసిద్దండి.
నిలబెట్టేస్తది.
పెట్టేసిద్దండి.
మళ్ళీ ఏదో ఒక రోజు మీ వెతుక్కుంటా మీ అమ్మాయి వస్తదమ్మా.
మా దగ్గరికి వచ్చిద్దండి.
వస్తది, అందులో డౌటే లేదు. ఆ వచ్చిన రోజు మీరు పిల్లని కొట్టకుండా, తిట్టకుండా మీరు మీ ఇంట్లోకి రప్పించండి.
ఆ! మేము చూసుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడు అతని
రప్పిస్తామండి.
బంగారం
మాయలో ఉంది కదా, అతని మాయలో ఉంది.
అవునండి.
అతను ఏం చేశాడో మరి, ఏం మందు పెట్టాడో మరి నాకైతే తెలియదు, మీకు కూడా తెలుసో లేదో నాకు తెలియదు. మందు పెట్టాడు, మందు పెట్టాడని మీరు చెప్తే నేను కూడా వినటమే.
అదే వశీకరణ పూజలు చేశాడు.
వశీకరణం పూజ ఏం చేశాడో తెలియదు.
హ్మ్. మందులో మరి వశీకరణ ఏమో తెలీదు గానీ, కొంతమంది డ్రగ్స్ కూడా అంటున్నారండి ఈ మధ్య.
డ్రగ్స్ కూడా అంటున్నారు.
రీసెంట్‌గా అంటున్నారు.
డ్రగ్స్ వేసినోళ్ళ
ఎందుకంటే పిల్ల డ్రగ్స్ ఇస్తేనే తనేది చెబితే అది చేయగలుగుతుందని.
చేయగలుగుతుందని.
నేను మీకు వాట్సాప్‌లో ఒక ఆడియో లింక్ పెట్టాను. అది పోలీసుల ముందు ఎలా రాయాలి ఏంటి అని మా చెల్లి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో రికార్డు మీకు పెట్టానండి వాట్సాప్‌లో సెర్చ్.
వింటాను నేను, అది కూడా వేస్తాను.
అదొకసారి పెట్టి మీరు మీ ఛానెల్‌లో ఎయ్యాలని చూస్తున్నాను.
వేస్తాను, తప్పకుండా వేస్తాను. ఏం చెప్పాలనుకుంటున్నాను నీ చెల్లికి?
ఏం చెప్పాలనుకోవట్లేదండి. తను తిరిగి నేనేం చెప్పినా గానీ తన ట్రాన్స్‌లోనే ఉంది కాబట్టి ఏం చెప్పినా తను అర్థం చేసుకోలేదు.
అర్థం చేసుకోవట్లేదు.
ఒక్కసారి మా చెల్లిని ఇక్కడ మాకు అప్పచెప్తే మానసిక వైద్యుల పరీక్షలలో వాళ్ళ పర్యవేక్షణలో మా చెల్లిని ఒకసారి చూపించుకొని కరెక్ట్‌గా అసలు మెంటల్‌గా బానే ఉంది.
అంటే మెంటల్ గా అమ్మాయి పరిస్థితి బాగానే ఉందా?
అంటే డాక్టర్లు చెబితే ఆ మాట వాళ్ళు చెబితే కదండీ.
గుంటూరు వరల్డ్ క్లబ్ రోడ్డు మానస హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాం.
వాళ్ళు చెబితేనే నేను చెబితేనే కాదు. ఒక డాక్టరు సర్టిఫైడ్ ఒక డాక్టర్ సర్టిఫైడ్ డాక్టర్ చెబితే మేము వదిలేసుకుంటే సిద్ధమే ఆ పిల్లని.
ఆ అమ్మాయి పరిస్థితి బాగాలేదని,
అంత అంత బాగుందని చెబితే వాళ్ళు.
అంతా బాగుందని చెప్తే.
బాగుండి ఆ స్పృహలోనే ఉండి చెబుతుందంటే మాత్రం ఆ పిల్ల బ్లడ్‌లో కూడా ఎలాంటి డ్రగ్స్ లేవని చెప్పేంత మాత్రం వదిలేసుకోవడానికి మేము సిద్ధమే ఆ పిల్లకి ఇష్టపరంగా.
ఇప్పుడు అమ్మాయి ఒక ఆడియో ఒక వైరల్ అయింది, చేతులు కోసుకున్నట్టు అతని కోసం, నిజమేనా అది?
మా చెల్లి చేతులు కోసుకోలేదండి.
కోసుకోలేదు,
ఇప్పుడు
మా చెల్లి కోసమే ఆవిడ కోసుకోవడం అయితే జరిగింది.
మీ చెల్లి కోసమే.
ఆ! మా చెల్లి కోసం.
అంటే ఇప్పుడు ఓపెన్ గా చెప్పండి తమ్ముడు, ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారా? అంటే ఈ పరిస్థితులన్నీ చూస్తే
లేదండి. లేదు లేదు. ఆవిడే నేను ప్రేమిస్తున్నానని చెప్పంటూ మా చెల్లి మెడలో తాళి కడతాం లాంటిది.
తాళి కట్టిందా?
నేను తాళి ఆ! కట్టిందండి.
తాళి కూడా కట్టిందా?
కడితే
ఆ!
కట్టింది
ఎవరితో లాగేస్తాం
కడితే
మేము లాగేసేసాం.
ఎప్పుడు కట్టింది తాళి?
మేము లాగేసి
ఎప్పుడు కట్టింది?
మా ఇంట్లోనే సరదాగా కట్టాము, బొమ్మలాటగా కట్టాము.
ఏదో సరదాగా కట్టాను అని చెప్పని
ఏంటి అసలు నువ్వు లేడీవి అంటున్నావు, మా అమ్మాయి కడతావేంటని నేను కొట్టబోయానండి.
బ్యాగులో, ఆ బ్యాగులో
కొట్టబోయారు.
కొట్టబోతే ఇన్నుండయి ఏంటి అనంటే నన్ను సుందరి అనేదండి.
ఇన్ని పసుపు
సుందరి నేను ప్రేమించుకున్న వాళ్ళొస్తే వాళ్ళు నన్ను ఆశీర్వదించి కట్టమంటే నేను కడతాకి ఇన్ని పెట్టుకున్నాను అననందండి. అనన అంతే అండి.
తాళి మీ అమ్మాయి కట్టించుకుందా మరి అప్పుడు అతను కడితే?
కట్టించుకుందండి.
అంటే ముడేసేసేసి మా మా చెల్లి మెడలో ఏసేసిందంట.
ఆ! పసుపు కొమ్మకి తాడు కడతారు చూసావా?
నేను లేనప్పుడు.
అలాంటిది కట్టించుకుంటే నువ్వు మా అమ్మాయిని లాగి 2 పీకి ఏంటి ఇయన్నీ అనంటే పిల్ల దగ్గరికొచ్చి ముద్దులు పెట్ట, మిమ్మాయి నా ప్రాణము, మిమ్మాయి నేను బతికిస్తాను, నా ప్రాణమంతకాలం బతికిస్తాను, మీకు లైఫ్ ఇస్తాను, మిమ్మల్ని మేము పోషిస్తాను అనని మాయ మాటలు చెప్పిందండి.
మామూలు బయట ముడేసి చేసిన
మాయ మాటలు చెప్తుంది.
మాయ మాటలు చెప్పింది.
అసలు ఊహించారా ఇట్లా జరుగుతుందని?
మేము ఊహించలేదండి.
ఊహించలా.
ఓ మాకు మాకే యముడయ్యి మా పిల్లల్ని తీసుకెళ్ళిపోయి, ఏవండీ కని పెంచుకున్న పిల్ల 23 సంవత్సరాలు పెంచుకున్న పిల్ల లేకుండా పోతే గర్భశోకం ఎందుకుండదు?
అంటే ఆశ్రయం ఇచ్చిన పాపానికి ఈరోజు
తిన్నింటి
అసలు పిల్ల లేకపోతే మేము ఉండగలం. ఆ పిల్ల ఉండలేదండి. ఆ పిల్ల మందులు బిగినుంటుందండి. చుట్టాల ఇంటికాడ 2 రోజులు ఉంటేనే మేము బస్ స్టాండ్కి వచ్చాము. వాళ్ళు అమ్మ నేను ఉండలేను మా నన్ను పరిగెత్తుకుంటూ వచ్చిన పిల్ల ఆమె దగ్గర 2 రోజులు ఉంటుందంటే మందుల ప్రభావమేనండి. మా పిల్ల ఉండదండి.
ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులందరూ ఏమంటున్నారు?
ఏమంటున్నారు, ఆ పిల్ల అంత చక్కని పిల్ల అంటే వదిలే మా తోడుకోళ్ళు మా బావలు ఎందుకు మీరు కాడ ఆమె దగ్గరికి వెళ్ళిపోండి బతికిచ్చిద్ది శిష్యురాలుగా శిష్యురాలు జారని అంటున్నారు.
మాటలు అంటున్నారు.
మాటలు అంటున్నారు.
ఆ మాటలే పడాలా లేకపోతే ఇటు
మా ఆడబిడ్డ అయితే మీ అమ్మని పంపించేసాయి ఆ పిల్ల వెనకాల ఆమె మిమ్మ కాడ లేడీ మిమ్మ కాడ శిష్యురేఖ అమ్మను అనని అంటుంది పిల్లోడిని.
పిల్లోడిని.
అసలు అన్ని సంవత్సరాలు పెంచుకున్న పిల్లండి. మా పిల్ల యాక్సిడెంట్ చదువుకుంటాకెళ్ళి వచ్చేదండి. ఆ దరిద్రం మంగళగిరి వచ్చి మా పిల్లకి శాపం అయిందండి. అసుంటోడిని ఉండకోకుండా రెండోసారి రెండో ఆడపిల్లను బాధితురాలు చేయకోకుండా మీరు శిక్షించాలని మేము కోరుకుంటున్నామండి.
ఇరుగు పొరుగు వాళ్ళు ఎట్లా చూస్తున్నారమ్మా మిమ్మల్ని?
ఇరుగు పొరుగు వాళ్ళు మమ్మల్ని అంటే మేము బయటకు వెళ్తాం లేదండి.
పరువు తక్కువతో బయటకు కూడా వెళ్ళట్లేదు.
మేము దేనికి వెళ్ళము.
ఎవరన్నా పలకరిస్తున్నారా వచ్చి?
పలకరిస్తున్నారండి.
పలకరిస్తున్నారు, ధైర్యం చెప్తున్నారా?
చెబుతున్నారు, తినకుండా ఉండబాకండి, తినకుండా తెలిసిన వాళ్ళు తినకుండా ఉండబాకండి, ఆ పిల్ల తెలుసుకునిద్ది, కానీ తెలుసుకునే లోపల జీవితం నాశనం అయిపోయింది. ఈ లోపల కొద్ది ఎవరైనా సహాయం మీలాంటి మీడియా వాళ్ళు సహాయం చేసి రప్పించుకోండి, పిల్లలను బదనం చేసేసిద్ది, వ్యభిచార రూపంలో దించే ఎవరికైనా అమ్మేసుకునిద్దామో, రాష్ట్రం దాటి రాష్ట్రం వెళ్తే మీరు ఎక్కడ చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, మన పరిస్థితులు.
ఇప్పుడు ఎక్కడుందో తెలుసమ్మా పిల్ల ఎక్కడుందో తెలుసా ఇప్పుడు?
కూకట్పల్లిలో ఉందని నిన్న సిఐ గారి దగ్గరికి వెళ్తే బాబుతో అన్నాడంట.
కూకట్పల్లిలో అంటే ఒక ఏంటి ఇల్లు ఏమన్నా తీసుకున్నారా?
అది తీసుకుందంటండి. మా ఇద్దరు పెళ్లి అయిన వాళ్ళు, ముగ్గురు మా అమ్మాయి లాగా వచ్చిన వాళ్ళు, వాళ్ళక్కడ ఇట్టాగే నా అంతటి నేను వస్తున్నాను.
అంటే మీ అమ్మాయి కాకుండా ఇంకిద్దరు ఉన్నారా?
ఐదుగురు.
ఇంకా.